నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన 2వ సాధారణ ఎన్నికల సర్పంచ్ వార్డు సభ్యులు 2025 ఎన్నికలకు సర్వం సిద్ధం చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దండేపల్లి, లక్షెట్టిపేట, జన్నారం, హాజీపూర్ 4 మండలాలలో 90 గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంగా పరిశీలన చేసిన రాష్ట్ర ఎన్నికల అధికారి రాజేశ్వర్, మంచిర్యాల జిల్లా collector Kumar Deepak, sub collector DCP Bhaskar IPS, CP Prakash polling కేంద్రాల వద్ద ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారన్నారు.
పంచాయతీ ఎన్నికల విజయవంతానికి నిత్యం శ్రమిస్తూ ఈరోజు మన లక్షెట్టిపేట మండలంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను పర్యవేక్షించడానికి విచ్చేస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం మరియు సుస్వాగతం. మంచిర్యాల జిల్లాలో జరుగుతున్నటువంటి పూర్తి పర్యవేక్షణ లోపల మీ యొక్క సహాయ సహకారాలతోటి ఈ మండలం లోపల ప్రశాంతంగా ఈ యొక్క ఎన్నికల సిబ్బంది ఇప్పటి వరకు అందరూ కూడా సక్రమంగా తమ యొక్క విధులకు హాజరైనారు సార్. అందరూ ఒక్కరు కూడా ఆబ్సెంట్ లేకుండా సక్రమంగా హాజరయ్యారు సార్. ధన్యవాదాలు.
రిజర్వ్ వాళ్ళకి ఇక్కడ ఉంచుకోరండి. రిజర్వ్ వాళ్ళకి కూడా పోలింగ్ స్టేషన్ లో పంపించండి. వాళ్ళు ఏదో ఒకటి పని చేస్తారు.
అంటే వెంకటరావుపేట హైయెస్ట్ ఉంటుంది సార్, 300 పిఎస్ ఉంటాయి సార్.
ఎక్కడ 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 ఎక్కడ
వెంకటరావుపేట ఏంటంటే 4000 రోడ్ సార్. ఒకటి మనం ఇద్దరు ఓపెనింగ్స్ కూడా ఇచ్చినాం సార్, ఇంకొకరు ఎక్స్ట్రా ఇస్తాం సార్.
ఎక్కడ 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 ఎక్కువ ఉన్నాయి అంటే అక్కడ పంపించండి. అట్లీస్ట్ కౌంటింగ్ లో పని చేస్తారు, ఏదో ఒకటి పని చేస్తారు.
మా వెహికల్ కొట్టబోతాం సార్ మార్నింగ్.
ఇప్పుడు పంపించండి, పంపించండి.
ఇక్కడ పంపించేవాళ్ళు వెంకటరావుపేట హైయెస్ట్. అవును, రైట్. ఇప్పుడు ఇచ్చేస్తాం సార్, ఇదే బస్
ఇప్పుడు ఈ బస్ లో వెళ్ళిపోతారు. ఇప్పుడు అది వాళ్ళకి హెల్ప్ చేస్తారు. రేపు కూడా పని చేస్తారు. ఇక్కడ ఉంటారు అంటే మళ్ళీ ఈ రోజు వెళ్ళిపోతారు, మళ్ళీ రేపు వస్తారా లేదా?
మళ్ళీ రాత్రి పోయినా. అవునవును, ఓకే, thank you sir. మంచిగా.
పంపించండి. అందరి కోసం భోజనంకి అమౌంట్ ఇచ్చి ఉన్నారు, సఫిషియెంట్. నో ఇష్యూ, నో ఇష్యూ. వాళ్ళకి పంపించండి, భోజనం పెట్టాలి, ఏం కాదు.
అవును, మనకు హైయెస్ట్ అంటే మనకు వెంకటరావుపేట సార్, 4600 చిల్లర సార్.
ఇక్కడ కూడా వేరే ప్లేస్ లో కూడా ఏమైనా పెద్ద జీపీ ఉంది, అక్కడ ఇచ్చేసేయండి.
అవును
సపోజ్ ఆ టైంకి ఏమైనా ఇష్యూ అయితే చుట్టుపక్కలలో కావాలి అంటే అక్కడ వెళ్ళిపోతారు.
అవును సార్,
2-3 క్లస్టర్ చేసేసి, 2-3 క్లస్టర్ చేసేసి ఇచ్చేసేయండి.
అవును సార్.
అంటే ఏం చేయండి అంటే ఒక క్లస్టర్ పాయింట్ ఉంటే వాళ్ళు నియర్ బై గ్రామ పంచాయతీకి వెళ్ళిపోతారు.
అందరూ మెటీరియల్ మొత్తం మ్యాచ్ చేస్తున్నారా?
అవసరం అనుకుంటే.
వారి యొక్క రిపోర్ట్ ఇక్కడ డయాస్ మీద గౌరవ కలెక్టర్ గారు,
సార్ వచ్చారు, మన ఏసీపీ సార్ వచ్చారు. అందరూ మన ఇక్కడ ఫాలోయింగ్ అవ్వాలండి. కంట్రోల్ రూమ్ వద్దకు అందరు రండి సార్.
ఓపీఓ గారు హనుమంతపల్లి.
బందోబస్తు వచ్చిన పోలీస్ సిబ్బంది.
గౌరవ కలెక్టర్ గారి counter 1, special counter 2 and special counter 3 ఈ మూడింటికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైనా వారి యొక్క కౌంటర్లో అందుబాటులో ఉన్నట్టయితే మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది.
బయట ఉన్న వాళ్ళందరూ లోపల రావాలి.
ఆబ్సెంట్ ఎవరైతే ఉంటారో వారి వారి యొక్క కౌంటర్ వాళ్ళు ప్రెసెంట్ ఉన్న వారిని వేయడం.
పోలీస్ ఆఫీసర్స్ ఏసీపీ సార్ గారు వచ్చారు, అందరినీ ఫాలో చేస్తుండు. రాకుంటే ఆబ్సెంట్ రిపోర్ట్ అవుతుంది మళ్ళీ, కాబట్టి అందరు రావాలి.
Thimmapur OPOM Naganna, ward number 7 Madhusudanachari PO గారు, వార్డ్ నంబర్ 9 వెంకట జ్యోత్స్న గారు పిఓ గారు రిపోర్ట్ చేయలేదు. దయచేసి మీకు మీకు ఏర్పాటు చేయబడినటువంటి కౌంటర్ల వద్ద పిఓలు అందుబాటులో ఉండగలరు.
తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. ఎవరైతే ఇప్పటి వరకు వచ్చి రిపోర్ట్ చేయలేదో వాళ్ళందరూ కూడా కౌంటర్ వద్దకు వెళ్ళి మీ మీ రిపోర్ట్ చేసి మీ మీ పిఓను ఆర్ఓను కలవాల్సిందిగా తెలియజేయనది ఏమనగా, ఎవరైతే కౌంటర్ వద్ద సైన్ చేసి ఇప్పటి వరకు మీ ఆర్ఓను పిఓను కలవలేదో వాళ్ళందరూ కూడా వచ్చి రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. వచ్చి మీ యొక్క రిపోర్ట్ను, ఆబ్సెంట్ రిపోర్ట్ను గౌరవ కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. కావున దయచేసి సంతకం పెట్టి బయట ఉన్నా కానీ వచ్చి సంతకం పెట్టకపోయినా కూడా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కావున దయచేసి అందరూ కూడా వచ్చి మీ యొక్క ఆర్ఓను కలవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Rajeshwar, Rajeshwar observer, Rajeshwar state observer. మొన్న రాలేదా మీటింగ్?
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీ ఆధ్వర్యం లోపల లక్షెట్టిపేట మండలం లోపల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పకడ్బందీగా నిర్వహిస్తున్న సుస్వాగతం సార్. ఇప్పటి వరకు వచ్చి రిపోర్ట్ చేయని సిబ్బంది అందరూ కూడా దయచేసి కౌంటర్ల వద్ద సైన్ చేసి మీ మీ పిఓలను మరియు ఆర్ఓలను కలవాల్సిందిగా మనవి చేస్తున్నాము. దయచేసి లేటుగా వస్తున్న సిబ్బందికి మనవి చేయనిది ఏమనగా, మీరు త్వరగా కౌంటర్ వద్ద వెళ్ళి సైన్ చేసి వేదిక ముందున్నటువంటి మీకు కేటాయించిన జీపీల వద్దకు వచ్చి మీ యొక్క పిఓలను ఆర్ఓలను కలిసి రిపోర్ట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం sir.
Jenda Venkatapur PS number 9 PO Suvarnarani గారు not reported at dais.
And Saini Anusha garu OPO PS number 9 Jenda Venkatapur and the PS number 10 OPO P Ramesh garu, please report at your allotted counter. Sir minister.
కొత్త కొమ్ము కూడా ఇద్దరు పీఓ రాలేదు, ఓపీఓలు రాలేదు. దయచేసి వచ్చినట్టయితే ఇక్కడ పిఓ గారు ఉన్నారు, కలవలసిందిగా మనవి చేస్తున్నాం. కొత్త కొమ్ముగూడకు కేటాయించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎన్నికల సంఘాల ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల విధులలో భాగంగా ఈ యొక్క శాంతి భద్రతల పరిరక్షణలో నిత్యం పరితపిస్తూ ఈ రోజు మన లక్షెట్టిపేట మండల ఎన్నికలను పర్యవేక్షించడానికి వచ్చినటువంటి గౌరవ పోలీసు ఉన్నతాధికారి ఏసీపీ గారికి మన గౌరవ మండల ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ ఎలక్షన్ అథారిటీ మరియు సిబ్బంది తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయ మిత్రులు కానీ మరియు ఎన్నిక సిబ్బంది కానీ అందరూ కూడా మీ మీ అటెండెన్స్ రిజిస్టర్ లోపల అటెండెన్స్ వేయించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. గౌరవ కలెక్టర్ ఆఫీస్ నుండి గౌరవ ఎలక్షన్ అథారిటీ ఎంపీడీఓ ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డీఓ గారి నుండి ఫోన్లు రావడం జరుగుతుంది. ఎవరైతే 12 గంటల వరకు ఈ యొక్క అటెండెన్స్ ఇవ్వరో వారికి మీ ఆబ్సెంట్ రిపోర్ట్ను కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. తదుపరి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా షోకాజ్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున దయచేసి సైన్ చేయనటువంటి ఎన్నికల సిబ్బంది అందరూ కూడా సైన్ చేసి మీ మీ ఆర్ఓ గారిని మరియు పిఓ గారిని కలిసి అటెండెన్స్ వేయించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
వివిధ దానికి అనుగుణంగా నిర్ణీత సమయం తర్వాత వారిని రిజర్వ్ లో ఉన్న వారిని కూడా అలాట్ చేయడం జరుగుతుంది. దయచేసి.
Good evening officer.
దీంట్లో మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, ఎలక్షన్స్ని శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించడం కోసమే మనం అందరం కష్టపడుతున్నాం. కానీ ఆ శాంతికి భంగం కలిగించే చర్య మన సైడ్ నుంచి ఉండొద్దని మీ అందరికీ విజ్ఞప్తి. అంటే ఏంది, ఎవరైనా అలిగేషన్ చేయడానికి అవకాశం లేని విధంగా మనము బందోబస్తు చేయాలి. ఏ ఒక్కరు కూడా పోలీసు పట్ల వేలెత్తి చూపడానికి వీల్లేదు. ఎందుకంటే మనకు క్యాండిడేట్ నిలబడ్డ వాళ్ళు ఎవరైనా మనకు సమానం. మనకు కావాల్సిందంతా ఎలక్షన్ కమిషన్ ఏ రూల్ ఉన్నదో ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయడమే మన యొక్క బాధ్యత, అంతే తప్ప ఇప్పుడు ఈ పక్క పక్కనే మనం పనిచేసినాం కాబట్టి తెలిసిన ఆయన నమస్తే పెట్టి షేక్ హ్యాండ్ ఇస్తే కూడా షేక్ హ్యాండ్ తీసుకోకండి. ఇప్పుడు మీరు పోయిన ప్లేస్లో మీకు ఏదైతే పోలింగ్ స్టేషన్ ఇచ్చినారో ఖచ్చితంగా ఆ పోలింగ్ స్టేషన్ సిబ్బంది, ఇక్కడ టీచర్స్ వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళతో పాటు మీరు అక్కడనే అదే పోలింగ్ స్టేషన్లో పడుకోవాలి. ఇక్కడ ఉన్న రూట్ ఆఫీసర్స్కి నేను చెప్తున్నాను, ఏ ఒక్కరు కూడా వాళ్ళ ఇల్లు లక్షెట్టిపేటే కావచ్చు లేకపోతే మంచిర్యాలే కావచ్చు, ఎర్లీ మార్నింగ్ వస్తా అని పోలింగ్ స్టేషన్ని వదిలేసిన స్టాటిక్ సిబ్బంది ఎవరైనా వెళ్తే I will take serious action on SIs, route incharges, at the same time most serious action concern officer. మీరు అనుకోని ఉంటారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, మార్నింగ్ 5:30కి వచ్చేస్తే 6కి యూనిఫామ్ వేసుకొని వస్తే మా ఇల్లు దగ్గరనే అనుకుంటారు. ఈవెన్ ఈ కాలేజీలో సెంటర్ పడ్డ మీ ఇల్లు పక్కన ఉన్నా కానీ ఇది దాటడానికి లేదు. నెంబర్ 1, ఎలాంగ్ విత్ వాళ్ళతోటే ఉండాలి. రెండో పాయింట్, మనకు తెలిసిన వాళ్ళు క్లాస్మేటో ఎవరో ఆ ఊర్లో ఉండి ఉంటారు, ఆయన ఏం రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి కూడా కావచ్చు, కాదనలేము. కానీ అట్లాంటి ఇళ్ళల్లో కూడా పోవద్దు. మీ లోకల్ ఎస్ఐస్ వీళ్ళు ఫుడ్ అరేంజ్ చేస్తారు కదా అక్కడ, ఎట్లాగో గ్రామ
ఈ ప్లేస్ సరిపోకుంటే మీ మీ రూట్ వెహికల్స్ లో సిబ్బందిని తీసుకొని వెళ్ళవలసిందిగా మన ఎంపీఓ మేడం గారు సూచిస్తున్నారు. దయచేసి రూట్ ఆఫీసర్స్ అందరూ కూడా వెహికల్స్ తక్కువ పడితే మీ యొక్క కార్లలో తీసుకొని వెళ్ళవలసింది.
సార్ మా ఫోటో మాకు పంపించండి.
మేడం పంపిస్తాను మేడం.
సర్వసాధారణ ఎన్నికలకు
ఫస్ట్ కౌంటర్ 1
దిగ్విజయంగా పూర్తి చేయడానికి విచ్చేసిన ఉపాధ్యాయ సోదరులు మరియు సోదరీమణులు మరియు ఉద్యోగ మిత్రులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇదా? ఇది ఎవరిది? ఇటు పోవాలి.
దయచేసి మిత్రులారా, మీ అందరికీ స్వాగతం. తెలంగాణలో జరుగుతున్న రెండవ గ్రామ పంచాయతీ సర్వసాధారణ ఎన్నికలు ఇవి.
నేను అలా అనౌన్స్ చేసి సెంటర్ దగ్గర
బాపూజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యము ఇప్పుడు మీ చేతుల్లో ఉంది.
జనరల్ కౌంటర్ దగ్గర ఇన్ఛార్జ్ ఉన్నట్టయితే వాళ్ళు తీసుకోమని చెప్పండి.
మీరు చేసే ఎలక్షన్ కార్యక్రమం అనేది మహోన్నతమైనది. దీనికి మీరే ఆద్యులు, మీరే సర్పంచులను ఎన్నుకుంటారు, వార్డు మెంబర్లను ఎన్నుకుంటారు. మీ చేతుల్లోనే ఉంది. అయితే ముఖ్య విషయం ఏంటంటే, మీరు మీకు ఇచ్చిన మెటీరియల్ను ఇక్కడే సరిచూసుకొని భోజనాధికారులు కావించుకొని మీ మీ గ్రామాల్లోకి వెళ్ళండి. మీకు సంబంధించిన ఎవరైతే ఆర్ఓలు ఉన్నారో మీకు మెన్ అండ్ మెటీరియల్ ఏది తక్కువ వచ్చినా మీ ఆర్ఓలకు ఇన్ఫార్మ్ చేయండి. ఆర్ఓలు మీకు దాన్ని పూలప్ చేస్తారు. తర్వాత అక్కడ మీకు అన్ని సౌకర్యాలు చేయబడ్డాయి. దయచేసి బయట ఉన్న మిత్రులు ఎవరైతే సంతకం పెట్టని మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ హెచ్చరిక. ఇప్పుడు కొద్దిసేపట్లో గౌరవ కలెక్టర్ గారు రాబోతున్నారు. వచ్చే వరకు ఎవరైతే సంతకం పెట్టి ఉండరో వాళ్ళపైన ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.